అందరికీ నమస్కారం. మనం భారతంలోని నీతి కథలు అని మనం చదువుకుంటున్నాం కదా. శ్రీ ఉషశ్రీ గారు రచించిన ఈ కథలు చాలా బాగున్నాయి కదా. మనం ఇందులో నీతిని పాటించి చాలా మంచి పిల్లలుగా కావాలి కదా. అందుకని ఇవి మనం నేర్చుకుందాం, ఇందులో ఉన్న నీతిని గ్రహించుదాం. కాబట్టి ఇప్పుడు మనం ఇంకో కథ చదువుకుందామా? ఈ కథ పేరేంటో తెలుసా? అహంకారం వినాశహేతువు. ఇది భారతంలోని ఉద్యోగ పర్వంలో కథ. ఇది కృష్ణుడు రాయబారానికి వచ్చి తన చెప్పవలసిన హితవు చెప్పాడు, మంచి చెప్పాడు. ఎవరికి? దుర్యోధనుడికి, ధృతరాష్ట్రుడికి, ఆ కురు సభలో ఉన్న, కౌరవ సభలో ఉన్న అందరికీ కూడా నీతి చెప్పాడు, మంచి చెప్పాడు. యుద్ధం వద్దు, మీరు కొంచెం 5 ఊళ్ళు ఇచ్చినా చాలు అంటూ ఎన్నో చెప్పాడు. ఎవ్వరూ వినలేదు. అనంతరం ఆ సభలో ఉన్న మహర్షి పరశురాముడు కూడా వచ్చాడు. ఆయన కూడా ఇలా హితబోధ చేశాడు. నాయన దుర్యోధన, ఎవరికి చెప్పారు? దుర్యోధనుడికి ఇలా చెప్పాడు పరశురాముడు. నీకు నీ వారికి సర్వప్రపంచానికి మేలు కలిగే విషయం చెప్తున్నాను, ఆవేశపడకుండా సావధానంగా విను, చాలా రోజుల క్రితం మాట అంటూ పరశురాముడు ఈ కథ చెప్పడం మొదలుపెట్టాడు. కథలో అందరూ వినాలని ఆ సభలో ఉన్న రాజులకి, కౌరవులకి, ధృతరాష్ట్రుడికి, విదురుడికి, శ్రీకృష్ణుడు కూడా వినేటట్లుగా అందరికీ చెప్తున్నాడు ఈ పరశురాముడు. దంభోద్భవుడు అనే పేరు గల ఒక రాజు ఉండేవాడు చాలా రోజుల క్రితం అన్నమాట. ఆయన ఈ భూమండలానంతటినీ పరిపాలించేవాడు. భుజబలంలో, పరాక్రమంలో ఆయనకు సాటి వచ్చే వారే లేరు ఆ రోజుల్లో. అంతటి గొప్ప యోధుడు ఆయన. ఆయన రోజు ఉదయం లేచి కాలకృత్యాలు పూర్తి కాగానే బాగా అలంకరించుకొని రత్నాల కిరీటం ధరించి కోడత్రాచు వంటి కరవాలం అంటే కత్తి చేతపట్టుకుని సభాభవనానికి వచ్చి బంగారు సింహాసనం అధిష్ఠించేవాడు. వంది మాగధులు అంటే రాజాధిరాజ రాజమార్తాండ అని చదువుతుంటారే వాళ్ళని వంది మాగధులు అంటారు. ఆ వంది మాగధులు ఆయన బలపరాక్రమాలని గానం చేస్తూ ఉంటే కోరమీసం మెలితిరుపుతూ ఆనందించేవాడు. అనంతరం తన కొలువులో ఉన్న వారందరినీ చూస్తూ, ఈ భూలోకంలో ఎవడైనా నాతో యుద్ధం చేయగల మహావీరుడున్నాడా? గద ఖడ్గ ప్రాసాది ఆయుధాలతో కానీ ఆగ్నేయ వారుణ వాయవ్యాది అస్త్రాలతో కానీ, అస్త్రాలంటే బాణంతో వేసేవి అస్త్రాలు, ఆయుధాలంటే గద ఒకటి, ఖడ్గం ఒకటి, ఈ శూలం ఒకటి, వాటిని ఆయుధాలు అంటారు. వీటితో కానీ నన్ను ఎదుర్కోగల వీరుడుంటే చెప్పండి. అంతేకాదు మల్ల యుద్ధం అంటే ఏ ఆయుధాలు లేకుండా చేసేది మల్ల యుద్ధం అన్నమాట. ఏ ఆయుధాలు లేకుండా చేయటం కూడా నేను చేయగలను, చేయగల వీరుడు ఉన్నవాడిని క్షణంలో కడతేరుస్తాను అని గర్వంగా నవ్వుతూ భుజాలు ఎగరేసేవాడు. ఆయన బలం తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా యుద్ధానికి దిగేవాళ్ళు కాదు. అంతతో ఆయన అహంకారం నాటి నాటికి పెరిగిపోతూ వచ్చింది. నా అంత వాళ్ళు లేడనే గర్వంతో ఆయన విర్రవీగుతూ తిరగటం మొదలుపెట్టాడు. అటువంటి అహంకారం ఉన్న రాజుకి అనుచరులు కూడా అట్లాంటి అవివేకులే దొరుకుతారు కదా. వారు రోజు ఆయన బలపరాక్రమాలను పొగుడుతూ ఉండేవారు. అలా ఉండగా ఒకనాడు ఆయన్ని చూడటానికి ఆయన సభకి దూరదేశీయులైన విప్రులు వచ్చారు. విప్రులంటే బ్రాహ్మణులు వచ్చారు. మహారాజా, మీరు నిజంగా మహావీరులే, బలపరాక్రమ సంపన్నులే. అయితే గంధమాదన పర్వతం మీద నరనారాయణులని ఇద్దరు తీవ్ర నిష్ఠతో తపస్సు చేస్తున్నారు. వారిని జయించగల వీరులు మూడు లోకాల్లోనూ లేరని విన్నాము. తమకు కోరిక ఉంటే వారితో యుద్ధం చేయవచ్చు అన్నారు. గంధమాదన పర్వతం అనేది హిమాలయ పర్వతాల్లో ఉంది. అది ఎక్కడుంది? బదరికాశ్రమ ప్రాంతంలో ఉంది. అక్కడున్న నరనారాయణులు అంటే ఎవరు? బదరికాశ్రమంలో ఉండే దేవుడే నరనారాయణుడు. ఆ నరనారాయణులిద్దరూ అక్కడ ఒక రాక్షసుడిని సంహరించటం కోసం ఒకరు 1000 సంవత్సరాలు తపస్సు చేస్తూ ఉంటే సహస్రబాహువు అతని పేరు, అతన్ని చంపడానికి సహస్ర కవచుడు, నాట్ బాహువు, సహస్ర కవచుడు, అతని కవచాలన్నీ తెగగొట్టడానికి 1000 సంవత్సరాలు ఒకళ్ళు తపస్సు చేస్తే 1000 సంవత్సరాలు ఒకళ్ళు యుద్ధం చేసేవాళ్ళు. వీళ్ళు కవచాన్ని తెగగొట్టిన తర్వాత వాళ్ళు తపస్సు చేస్తుంటే ఇన్నాళ్ళు తపస్సు చేసిన వాళ్ళు 1000 సంవత్సరాలు ఇంకో కవచాన్ని తెగొట్టేవాళ్ళు. అలాగా 1000 1000 1000 1000 సంవత్సరాలు ఆ కవచుణ్ణి 999 సంవత్సరాల 9 సార్లు అతని కవచాలని బద్దలు కొట్టారు వాళ్ళు. ఇక్కడ పరశురాముడు వాళ్ళని గురించి చెప్తున్నాడనమాట.
నీకు గనక కోరిక ఉంటే వాళ్లతో యుద్ధం చేయవచ్చు అని అన్నారు. ఇది ఆ నరనారాయణులు పుట్టి ఉన్న సమయంలో ఈ రాజుగారు ఉన్న రోజులు అన్నమాట అవి. ఆ మాట వినడంతో ఆయన ఆగ్రహంతో కత్తి ఝళిపించి నేల మీద పాదంతో తొక్కి, ఎంత కావరం, నన్ను మించిన యోధులా వారు అంటూ సేనల్ని సన్నద్ధం చేసి సైన్యాన్ని కూడా తీసుకెళ్ళాట ఆయన. ధనుర్బాణాలు తీసుకుని బయలుదేరాడు. గంధమాదన పర్వతం చేరాడు. ప్రశాంతంగా ఉన్న వనంలో వారు తపస్సు చేసుకుంటున్నారు. వారు చూస్తూనే తొడగొట్టి యుద్ధానికి పిలిచి నవ్వుతూ కోరమీసం మెలితిప్పాడు. నరనారాయణులు తమ ఆశ్రమానికి వచ్చిన మహారాజుకి అతిథి సత్కారాలు జరపబోయారు. ఇవన్నీ అనవసరం, యుద్ధం యుద్ధం అని అట్టహాసం చేశాడు. అప్పుడు వారు ఎవరితోనూ సంబంధం లేకుండా కళ్ళు మూసుకొని ఈ ప్రశాంత ప్రదేశంలో తపస్సు చేసుకునే మునులం మేము, మాతో యుద్ధం చేయాలని ఎందుకు కోరిక కలిగింది మీకు అని అడిగారు. మహారాజు గారు వినలేదు. యుద్ధం చెయ్యక తప్పదు అన్నాడు. అంటూనే బాణం తొడుగుతుంటే చూచిన నరుడు నవ్వుతూ ఒక దర్భపుల్ల తీసి, దర్భపుల్ల అంటే తెలుసా మీకు పిల్లలు? గడ్డి. ఇదిగో ఈ గడ్డి పరక నీ సేనను నిలబెడుతుంది అని వదిలాడు. ఆ రాజు బాణవర్షం కురిపించాడు. ఆ గడ్డి పరక అన్ని బాణాలను ముక్కలు ముక్కలు చేసేసింది. ఈలోగా సేనలోని వారందరూ ముక్కులు చెవులు ఊడిపోయి ఏడవటం మొదలుపెట్టారు. రాజుకు తల తిరిగిపోయింది. సేనలు పరిగెత్తిపోతున్నాయి. రాజుకు చూసి గుండె జారిపోయింది. ఆయుధాలన్నీ కింద పెట్టి తల వంచి నరనారాయణుల పాదాల మీద వ్రాలి, ఆర్య, నన్ను క్షమించి అనుగ్రహించండి, నా గర్వానికి ప్రాయశ్చిత్తమైంది అని దీనంగా ప్రార్థించాడు. అప్పుడు వాళ్ళు నవ్వుతూ, మహారాజా, సిరి సంపదలు కలవారు పేద సాధలకు దాన ధర్మాలు చేసి గొప్పవారు కావాలి. అలాగే బలపరాక్రమాలున్నవారు దుర్మార్గుల బారి నుండి సజ్జనులను, మంచి వాళ్ళను రక్షించటానికి తమ శక్తిని వినియోగించాలి. అంతేగాని అహంకారంతో తిరగకూడదు. ఇరుగు పొరుగులకు ఉపకారం చేయని వాడి జన్మ వ్యర్థం అన్నారు. మహారాజు వారు బోధ విని ఆనాటి నుంచి అహంకారం విడిచి అందరి శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని తన సంపదలను పేదవారికి దానం చేస్తూ తన బలంతో దుర్మార్గులను క్రూరులను శిక్షించి న్యాయ మార్గంలో సజ్జన సేవ చేసి మంచి వాళ్ళకి సేవ చేసి పేరు ప్రఖ్యాతులు పొందాడు. కనుక దుర్యోధన, అహంకారం బలగర్వం ఎప్పుడూ పనికిరావు. అవి ఎవరికి ఉంటాయో వారినే నాశనం చేస్తాయి అన్నాడు పరశురాముడు. కాబట్టి పిల్లలు, ఈ కథలో మీరు నేర్చుకున్నదేమిటి చెప్పండి? మనం ఎప్పుడూ కూడా నేను ఇంత గొప్పవాడిని అంత గొప్పవాడిని అని గొప్పగా విర్రవీగటం కాదు. మనలో ఉన్న గొప్పని మనకి ఏ తెలివితేటలైతే ఉన్నాయో వాటితో పేదవాళ్ళని, బలహీనుల్ని రక్షించటానికి, లేని వాళ్ళని కాపాడటానికి, బాగా డబ్బులుంటే లేని వాళ్ళకి దానం చేయటానికి ఇట్లాగా వాడాలే కానీ నేను ఇంత గొప్పవాడిని అంత గొప్పవాడిని అనేసి ఎప్పుడు అహంకారం చూపకూడదు అంటూ చెప్పిన ఈ పరశురాముల వారి మాట మనం కూడా నేర్చుకుని మనం జీవితంలో గొప్పవారం కావాలి అని మీరు నిర్ణయించుకోవాలి అనేసి కోరుకుంటూ మీరు చక్కగా ఈ కథలు విని గొప్పవారు కావాలని కోరుకుంటున్నాను పిల్లలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ లైకే నాకు బాగా ఇంకా బోల్డు కథలు చదువు చెప్తాను మీకు. అలా చెప్పుకుందామా మనం? అందుకని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.